హలో అండి, welcome to Tanvi talks. ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ కింద నేను Onion Pakoda అయితే చేశానండి. ఒకసారి నేను చూపిస్తున్నట్టుగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. ఆనియన్ పకోడాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు పెద్ద పచ్చిమిర్చి ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఒక half tea spoon masala paste, శనగపిండి అనమాట. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుంది, ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇవన్నీ కూడాను బాగా కలిసే విధంగా కలుపుకుందాము. ఈ ఆనియన్ కలుపుకునే ఇవన్నీ కూడా ఆనియన్కి మంచిగా పట్టుకొని మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట పకోడాకి. ఒకసారి అంతా కూడా కలిసే విధంగా కలుపు బాగా కలుపుకున్న తర్వాత ఒక half tea spoon masala paste వేసుకుంటున్నానండి. ఈ మసాలా పేస్ట్ ఎలా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడాను కలిసే విధంగా ఒకసారి అంతా కూడాను కలుపుకుందామండి. ఉల్లిపాయల నుంచి తేమ బయటకు రావాలన్నమాట, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుందాము. కొంచెం శనగపిండి వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ తేమలోనే మనం అంతా కూడా కలుపుకుందామండి. ఆ వాటర్ తోటి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ముందుగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. మరీ లూజ్ లూజ్గా కలుపుకోకూడదండి. ఇది పకోడీకి కొంచెం గట్టిగా ఉంటేనే పిండి బాగుంటుందన్నమాట. వీడియోలో చూస్తున్నట్టుగా చూడండి, ఇలాగా థిక్ కన్సిస్టెన్సీలోనే గట్టిగా కలుపుకోవాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్లోకి వేసుకుందామండి.
ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక నిమిషం పాటు గరిట పెట్టకూడదనమాట. గరిటె పెట్టడం వల్ల అతక్కుపోతాయి అన్నమాట. ఒక నిమిషం తర్వాతనే వాటిని మనము గెంటి పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. చూస్తున్నారుగా, ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడాను కలుపుకుంటూ ఇలాగా ఫ్రై అవనిద్దామండి. చూస్తున్నారు కదండి, నా మంచి కలర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇంకా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం అనమాట. చాలా బాగుంటుందండి. నేను చూపిస్తున్నట్టుగా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగా ఒకటి అయిపోయిన తర్వాత సెకండ్ టైం కూడా వేసుకుందామండి. సెకండ్ టైం కూడా చూస్తున్నారు కదా, మనం ఎప్పుడు కూడా ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేకుంటే పైన కుక్ అయ్యి లోపల లోపల పిండి పిండిగా ఉంటుందన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీ Onion Pakoda రెడీ అండి. చాలా సింపుల్ అనమాట. ఒక పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసుకునే స్నాక్ అండి. నచ్చితే కనుక లైక్ చేయండి.